పాస్టర్ గారు, వాళ్ళు సేవ పిలుపు కలిగి తర్వాత ఆ సేవను అందిపుచ్చుకోవడానికి అవకాశం కలిగిన వాళ్ళు కనుక పరిచర్య చేశారు. అంటే సేవకు పిలబడిన వాళ్ళే లేకపోతే శిష్య బృందంలో ఉన్న వాళ్ళే పరిచర్య చేయాలా? కాదు కాదు. బైబిల్ లెక్క ప్రకారంగా ప్రతి ఒక్కరూ పరిచర్యలో పాలు పొందాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవలో రెండు భాగాలు ఉన్నాయి. బలిపీఠం మీద జరిగే పరిచర్య, బలిపీఠం కింద జరిగే పరిచర్య. బలిపీఠం మీద జరిగే పరిచర్యకు ప్రతిష్ఠితుడు కావాలి, పిలవబడిన వ్యక్తి కావాలి. కానీ బలిపీఠం కింద జరిగే పరిచర్యకి ప్రతి విశ్వాసి అర్హుడే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇలా వాక్యం చెప్పడమే, సువార్త గాయకుడిగా కొన్ని కోటలకి వెళ్ళి పాటలు పాడడమే, దేవుని వాక్యం చెప్పడమే, సభల్లో ప్రసంగాలు చేయడమే సేవ అనుకుంటే అది పిచ్చి పొరపాటు. మందిరం ఓడవడం కూడా సేవే, చేపలు పరవడం కూడా సేవే, టయానికి వచ్చి సేవకుడితో ఏదో ఒక పరిచయలో పాలు పొందడం సేవే. దేవుని సేవ అంటే బలిపీఠం మీద జరిగేది అనుకుంటే భ్రమ. మనందరం కూడా యాజకులం, రాజకులం. ఆయన మనల్ని చీకట్లో నుండి పిలిచాడు. చూడండి, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూడండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. అంటే ఈ వచనాలన్నీ ఏం చెబుతున్నాయి? మనందరం దేవుని సేవ చేయాలి, దేవుని సేవ చేయాలి. నీ జీవితం ముగించబడే లోపు ఏదో ఒక పరిచర్యలో నీ వంతుగా నువ్వు కనబడాలి. సేవ అంటే బలిపీఠం మీద జరిగేదే కాదు, బలిపీఠం కింద జరిగే పరిచర్యలో కూడా ఊరూరు వెళ్ళి సువార్త చేసి దేవుని మాటలు చెప్పి, నువ్వు ఏదైనా వ్యాపారం చేసే వ్యక్తి అనుకో, నీ కాడికి ఎవరైనా వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళకి సువార్త చేయడం. లేకపోతే పొలం పనికి వెళ్ళే వ్యక్తివి, నీ కాడికి పక్క వాళ్ళు వస్తారు, అన్యులు వస్తారు, వాళ్ళకి దేవుని మాటలు చెప్పడం, అది దేవుని పనే. మనం దేవుని గురించి మాట్లాడాలంటే మన బతుకు సరిగ్గా ఉండాలి. మన జీవితం సరిగ్గా లేకపోతే పక్క వాళ్ళకి దేవుని మాట చెప్పలేము, తేడా పడిపోతాం ఎక్కడొక చోట.
పరిచర్యలో నమ్మకంగా కట్టబడే అనుభవంలోనికి రావాలి. అసలు దేవుని పనిలో మన వంతు మనం కనపరచ ఎంత భాగ్యమో మీకు తెలియడం కొరకు పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారం సేవలో లేవీయులకి ఆ బాధ్యత ఇచ్చాడు. లేవి గోత్రానికి యేసు రక్తం చిందించబడినప్పుడు దేవాలయపు తెర నడిమికి చిరిగింది. అందరికీ అవకాశం వచ్చింది దేవుని సన్నిధిలో సమకూడే భాగ్యం. ఒకప్పుడైతే ప్రత్యక్ష గుడారం మూడు భాగాలు ఉంటాయి: ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. చుట్టూ అడ్డు తెరలు కట్టి ఉంటాయి. ఎవడన్నా పొరపాటు చేసి బలి అర్పణకు వచ్చారనుకోండి, వాడు కనీసం ఆవరణలో కూడా రాకూడదు, బయట ఉండి మాట్లాడాలి. యాజకుడా, నా తరపున పొట్టేది, నేను పలానా పొరపాటు చేశానయ్యా, నా తరపున ప్రార్థన చేయి అంటే వాడిని తీసుకో, వాడు చేయి చాపమంటాడు బయట నుండి, వాడు చేయి చాపి ఆ పొట్టెల మీద చేయి పెడతాడు, ఆ గొర్రె పిల్ల మీద ప్రార్థన చేస్తాడు యాజకుడు దేవునికి. దాన్ని వధించి అని రక్తం చిందించి బలిపీఠం కాడ చేయాల్సిన కార్యక్రమం చేసి ఆ గొర్రె పిల్ల రక్తం పట్టుకొని పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరం ఒకసారి ప్రధాన యాజకుడు వెళ్ళే పరిస్థితి. కానీ యేసు ప్రభు శ్రమపరచబడి రక్తం చిందించడం ద్వారా మనందరికీ అవకాశం దక్కింది ఆయన ఎదుట నిలబడ్డానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.